నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ డేట్ వాళ్ళకి 2024 కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రాదు మనం తెలుసుకుంటున్నాం. కొన్ని జాగ్రత్తలు కూడా చెప్తున్నాం. డెఫినెట్లీ వాళ్ళు కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఏంటంటే భయపెట్టిస్తున్నారు, అది చేస్తున్నారు అంటారు. కానీ ఎవరిని ఎందుకు భయపెట్టిస్తాం మనం? మన అడ్వైజ్ మన పని, మనం ఇవ్వటం అడ్వైజ్ ఇవ్వటం మన పని. దాని తగ్గట్టు వాళ్ళు ఫాలో అయ్యారంటే డెఫినెట్లీ మనం చెప్పిన మన ఫిలిం కావచ్చు, మనం చెప్పిన మనం కేరళ గురించి మనం ఫ్లడ్స్ వస్తాయి మనం చెప్పినప్పుడు ఎవరు అందరూ ఎగతాళి చేశారు. వచ్చినప్పుడు ఏం చేశారు మరి? నార్త్లో వస్తాయని చెప్పినప్పుడు అందరూ ఎగతాళి చేశారు, మళ్ళీ వచ్చినప్పుడు ఏం చేశారు? సో అవి ప్రికాషన్స్ ఏంటంటే ప్రతి ఒక్క నెంబర్ ఒక ఇండికేషన్ ఇస్తుంది, దాని బిహేవియర్ ఏంటి, ఆ నెంబర్ బిహేవియర్ ఏంటి. కేతు అనేది ఏంటిది? ఆధ్యాత్మికమైన సంఖ్య. సో నువ్వు ఆధ్యాత్మికంగా ఏంటంటే పాపకర్మలు ఎక్కువైపోయినప్పుడు కేతు ప్రళయాన్ని సృష్టిస్తాడు, అది మనం అంచనా వేసి చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు శని భగవానుడు ఏంటిది? కర్మకారకుడు, ఆయుకారకుడు. కాబట్టి ఎంతోమంది నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా చాలామంది నెక్స్ట్ ఇయర్ మీరు చూడండి, మంచి మంచి వాళ్ళు, హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది అలా వెళ్ళిపోతారు అంతే. మనం ఎక్స్పెక్ట్ చేయం, ఎందుకంటే ఆ శని భగవాన్ అలా చేస్తాడు వాళ్ళ కర్మను బట్టి. మంచి మంచి పొలిటీషియన్స్, ఇండస్ట్రియలిస్ట్, సినిమా ఇండస్ట్రీలలో డ్రగ్స్ కేసులు అని చెప్పి ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ చూడండి మీరు 2024 మళ్ళీ మీ లైఫ్లో చాలామందికి చాలా మెమొరబుల్ అయిపోతుంది. ఇండస్ట్రీ వాళ్ళకి, పొలిటీషియన్స్కి అయితే ఈ 2024 మెమొరబుల్ కాకపోతే అగ్నిశమిత్రాజ్ని అడగండి. 102% చాలా ఇన్సిడెంట్స్ నెక్స్ట్ ఇయర్ ఉన్నాయి కాబట్టి అనుభవించడానికి కూడా రెడీగా ఉండాలి. సో ఈరోజు మనం తెలుసుకోవే డేట్ ఏంటంటే 5/14/23, బుధుడి యొక్క సంఖ్య. బుధుడు అంటేనే శని భగవాన్ యొక్క మిత్రుడు. అయితే ఇక్కడ కూడా ఏమవుతుంది అంటే ఏదైతే చాలా రోజుల నుంచి మీరు పెండింగ్ ఒకవేళ డబ్బులు ఎవరికన్నా ఇచ్చాము అవి రావాలి అనుకుంటే మాత్రం డబ్బులు ఇచ్చేది ఉంది, అవి రావట్లేదు గురుగారు అనుకుంటే, ఒకటి మీ దగ్గరలో పరిసర ప్రాంతాలలో సంక్రాంతి తర్వాత ఎప్పుడైనా సరే కానీ చండీ హోమం జరుగుతుంది సామూహికంగా, వామాచారంలో కానీ దక్షిణాచారంలో జరుగుతుందంటే తప్పకుండా దాంట్లో పాల్గొనండి. ఎక్కడైతే మీకు డబ్బులు ఇరుక్కుపోయి ఉన్నాయో అవి రావడానికి పూర్తి అవకాశం ఉంది. ఎవరికైతే ప్రొఫెషనల్ లైఫ్లో నాకు గ్రోత్ లేదు గురుగారు, ఎప్పటికీ నిత్యం కూడా ఇబ్బంది ఉంటుంది అంటే ప్రతినిత్యం కూడా కుదిరినప్పుడల్లా మీరు సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అది కూడా ఇచ్చే విధానం ఏంటంటే దాంట్లో కొంచెం పటిక బెల్లము కుంకుమ వేసి, చాలామంది ఏంటంటే పటిక బెల్లం కుంకుమ వేసేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేస్తుంటాం. ఆ కింద వదులుతాడు, ఆ టెర్రస్ మీద ఆ ఫ్లోర్ మీద పడితే ఆ నీళ్ళు మళ్ళీ ఈతర మీద పడతాయి, అది ఏం రిజల్ట్ ఉండదు. మళ్ళీ నేను గురుగారు చెప్పి నేను ఇచ్చినా నాకు ఏం రిజల్ట్ లేదని మళ్ళీ మమ్మల్ని అంటాడు. ఇచ్చే విధానం ఏంటంటే సూర్యార్ఘ్యం ఇచ్చేటప్పుడు ఎప్పుడు కానీ మనం టెర్రస్ మీద అయ్యి లేదా నువ్వు కింద ఉండి నో ఇష్యూ, కింద ఏదైనా మ్యాట్ వేసుకో, ఎరుపు రంగు మ్యాట్ వేసుకో, ముందు ఏదైనా చిన్న బకెట్ కానీ లేదైనా గిన్నె కానీ ఏదైనా ముందు పెట్టుకో. పెట్టుకున్న తర్వాత దాంట్లో నువ్వు ఏదైతే పట్టిక బెల్లం కుంకుమ వేసావో ఈ భాగానికి వచ్చేటట్టు ఇట్లా పట్టుకొని ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ మెల్లగా ఆ నీళ్లు ఆ బకెట్లోకి కానీ ఆ గిన్నెలోకి కానీ వదిలేసిన తర్వాత ఆ చెంబు 5 లేదా 11 సార్లు అనుకుంటూ మెల్లగా నీళ్ళు వదిలి ఆ చెంబు పక్కకు పెట్టి నీ పేరు నీ గోత్రం చెప్పి నీ సమస్య ఏముంది, నీ ప్రొఫెషనల్ లైఫ్లో నువ్వేమి ఇబ్బంది పడుతున్నావు, నీకు తగ్గట్టు నీకు జాబ్ లేదా, లేదంటే జాబ్లో గ్రోత్ లేదా, లేదంటే నీ ఎలిజిబిలిటీకి తగ్గట్టు నీ జాబ్లో నువ్వు చేయలేకపోతున్నావా, లేదా మీ ఫాదర్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేదా ఫాదర్తో నీకు ఏమైనా పడట్లేదా, గవర్నమెంట్ జాబ్ ఏదైనా పెండింగ్ పడ్డదా, అట్లాంటిది ఏమన్నా కోరుకో సూర్యభగవాను. నీకు నిత్యం కూడా ఏమన్నా షుగర్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం ఉన్నాయి, I related problem ఉంది, కోరుకో సూర్యభగవాన్ మంచిగా సూర్యోదయం అయ్యేటప్పుడు ముంచొని. సో జాబ్లో కూడా ఇష్యూస్ వస్తున్న వాళ్ళు చేయొచ్చు. దాంతోపాటు ఒకవేళ నేను లోన్స్ పెట్టుకున్నాం గురుగారు, చాలామంది ఏంటంటే బిజినెస్ లోన్ కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, గురుగారు లోన్ పెట్టుకున్నాం కానీ లోన్ అవ్వట్లేదు ఏం చేయాలనుకుంటే గోమాతకు మీరు ఏం చేయాలంటే చపాతీ ప్రిపేర్ చేయండి. చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు మేడంకి ఏం చెప్పండి అంటే దాంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం బెల్లం వేసి దాన్ని మంచిగా కొంచెం నెయ్యి ఎక్కువ పెట్టకుండా లైట్గా నెయ్యితోటి ఒక 3 కానీ 5 కానీ చపాతీలు ప్రిపేర్ చేసి గోమాతకు 5 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ చపాతీ 5 కానీ 3, 5, 11 మీ ఇష్ట ప్రకారం గోమాతకు సమర్పించండి. ఈ లోన్ ప్రాసెస్ కూడా ఏదైతే పెండింగ్ పడ్డదో 5, 14, 23 తేదీలలో పుట్టిన వాళ్ళకి తప్పకుండా ఆ యొక్క లోన్ ప్రాసెస్ కూడా తొందరగా అయ్యేటట్టు అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైతే marriage life pending, marriage related issues వస్తున్నాయి గురుగారు పెండింగ్ పడుతుందంటే బుధవారం రోజు తులసి మాల హనుమంతుల వారికి సమర్పించి ఆరెంజ్ కలర్ మోతీచూర్ లడ్డు 7 కానీ 11 కానీ ఆంజనేయ స్వామికి సమర్పించేసి తులసాకుతోటి సమేతం అంటే తులసాకు ఒక 2 తులసాకులు తీసుకొని కొంచెం లడ్డు తీసుకొని అది ఎవరికన్నా అక్కడ ఉన్న భక్తులకు కానీ పిల్లలకు కానీ పంచిపెట్టండి. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో అందులో కూడా మంచి సక్సెస్ ఉంటుంది. దాంతోపాటు నిత్యం కూడా ఇంట్లో ఏదో రకమైన అమాస పౌర్ణమి ముందు ఏదో డిస్టర్బెన్స్ ఉంటుంది గురువారు మా ఇంట్లో అనుకుంటే ప్రతి శనివారం రోజు పనుకునే ముందు బయట ఒక మట్టి ప్రమిద పెట్టుకొని దాంట్లో కొంచెం ముద్దకర్పూరం వేసి దాంట్లో వామ పసుపావాలు మీ ఇంటికి ఒక 3 సార్లు దిష్టి clock wise anti clock wise ఒక 3 సార్లు తీసి ఆ వామ ఆ పసుపావాలు కర్పూరం ఎత్తి పెట్టి కాల్ చేసేయండి. అది గేట్ బయట పెట్టేసేయండి. కాలిన తర్వాత ఉదయం దాన్ని పడేసేయండి. అంటే మనకు ప్రమిద ఉంచుకోవచ్చు, ఆ పౌడర్ బయట పడేసేయండి. ఇది మనం నిత్యం చేసుకుని ఉన్నట్టయితే 2024లో ఈ 5, 14, 23 తేదీలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి నరదృష్టి తాంత్రిక పీడలు లేకుండా జాగ్రత్త పడవచ్చు. సో ఇవి కొన్ని ప్రికాషన్స్ ఉన్నాయి. సో ఇంకా దీనికన్నా డెప్త్కి వెళ్ళి తెలుసుకోవాలంటే definitely date of birth time ప్రకారంగా జాతక చక్రం వేస్తే ఇంకా బ్రహ్మాండంగా మనకు తెలుస్తుంది. ఇవి కొన్ని న్యూమరాలజికల్గా నేను చెప్పిన హింట్స్ ఇవి ఎవరికి 5, 14, 23 వారికి.